మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు. తిరిగి మళ్ళా కలుసుకుందాం. దైవత్వాన్ని గురించి నేర్చుకుంటూ పోతున్నాం. పోయిన తరగతిలో దేవుని యొక్క స్వభావ లక్షణాలు, గుణ లక్షణాల గురించి నేర్చుకున్నాం. అంటే ఈ తరగతిలో కూడా గుణ లక్షణాల గురించి నేర్చుకుంటున్నాం. దాదాపు అంటే కొన్ని గుణ లక్షణాలు మాత్రమే నేర్చుకోబోతున్నాం. ఒక ఐదు, ప్రధానంగా ఒక ఐదు, చాలా లక్షణాలు ఉన్నాయి. అవన్నీ మనము ఇప్పుడు చెప్పుకోవటం లేదు, మీరు చదువుకుంటూ పోతే మీకు అర్థమవుతుంటాయి. కొన్ని ప్రధానంగా కొన్ని గుణ లక్షణాలని మనం చూసుకుంటాం. ఈ కొన్ని గుణ లక్షణాలు ఎవరికి ఉన్నాయంటే తండ్రికి ఉన్నాయి, కుమారుడికి ఉన్నాయి, పరిశుద్ధాత్ముడికి కూడా ఉన్నాయి అనేటువంటి సంగతిని మనం చూసుకోబోతున్నాం. తండ్రి ఎలాంటి గుణ లక్షణాలు కలిగి ఉన్నాడో కుమారుడు కూడా అలాంటి గుణ లక్షణాలే కలిగి ఉన్నాడు. తండ్రి కుమారుడు ఎలాంటి గుణ లక్షణాలు ఉన్నాయో అలాగనే పరిశుద్ధాత్ముడు కూడా గుణ లక్షణాలు కలిగి ఉన్నాడు అని చెప్పేదానికి ఈ ఒక ఐదుని మనము తీసుకుంటున్నాం. ఐదు గుణ లక్షణాలు తీసుకుంటున్నాం ప్రధానంగా. ఓకే, మనము గతంలో ఏం చూసుకున్నాము? తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు కూడా నిత్యుడు అనే సంగతిని చూసుకున్నాం. నిత్యుడు అంటే శాశ్వతంగా ఉన్నటువంటి వాడు, ఎటర్నల్ అనే సంగతి చూసుకున్నాం. ఈ రోజు ఏం చూసుకోబోతున్నామంటే దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైంది ఏది లేదు అనే సంగతిని మనం చూసుకోబోతున్నాం. ఓకే, దేవుడు సర్వశక్తిమంతుడు. ఆది కాండము 17వ అధ్యాయంలో అబ్రహాము 99 ఏండ్ల వాడై యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, నిందారహితుడివై ఉండుము అన్నాడు. అబ్రహాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతను ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను అంటే దేవుడు సర్వశక్తిమంతుడు. ఇది తండ్రైన దేవునికి వర్తించుకుంటే సర్వశక్తిమంతుడు దేవుడు. ఓకే, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికంగా అభివృద్ధి పొందించిందని అతనితో చెప్పాను. అప్పుడు నీకు నాకు మధ్య నిబంధన ఉంది, అది నిన్ను అత్యధికంగా అభివృద్ధి చేస్తాను అని చెప్పని యేసుక్రీస్తు సారీ దేవుడు, తండ్రి అయిన దేవుడు మరి అబ్రహాంకి వాగ్దానం చేస్తున్నాడు. అబ్రహాంకి వాగ్దానం చేస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. వాస్తవంగా ఇక్కడ ప్రత్యక్షమైనటువంటి ఆయన యేసుక్రీస్తును అది ఒక మీరు అర్థం చేసుకోగలగాలి. గ్రంథం అలా చదివితే మీకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ మన దేవుడికి వర్తించుకుంటే, తండ్రి అయిన దేవునికి వర్తిస్తే, తండ్రి అయిన దేవునికి వర్తించిన, యేసుక్రీస్తుకి వర్తించిన, పరిశుద్ధాత్మకు వర్తించిన లక్షణం మాత్రము ముగ్గురికి ఒకటిగా, నేను సర్వశక్తి గల దేవుడను. ఇది తండ్రికి వర్తించుకో, యేసుక్రీస్తుకి వర్తించు, పరిశుద్ధాత్ముడికి వర్తించు.
దేవుడు తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు, కుమారుడైన దేవుడు సర్వశక్తిమంతుడు. యోబు గ్రంథంలో 27 అధ్యాయంలో 11వ వచనం, యోబు 27 అధ్యాయము 11వ వచనం, యోబు దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను, సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను అన్నాడు. దేవుని హస్తమును గూర్చి నేను మీకు ఉపదేశించెదను, సర్వశక్తుడు చేయు క్రియలను నేను దాచిపెట్టను. సర్వశక్తుడు, దేవుడు అంటే సర్వశక్తుడు, తండ్రైన దేవుడు. యోబు 27 అధ్యాయం 11వ వచనం. ఇంకొక వచనం కూడా చూద్దాం. యోబులోనే, యోబు గ్రంథంలోనే 29వ అధ్యాయం రండి, 5వ వచనము. సర్వశక్తుడు ఇంకను నాకు తోడై ఉండెను, నా పిల్లలు నా చుట్టూ నుండిరి అంటాడు. సర్వశక్తుడు ఇంకను నాకు తోడుగా ఉన్నాడు అంటే తండ్రైన దేవుడు సర్వశక్తిమంతుడు. ఓకే, కీర్తనకారుడు కీర్తనలో 91 అధ్యాయము 1, 2 వచనాలు కూడా చదువుకుంటే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అన్నాడు. 91 కీర్తన. మహోన్నతుడు, సర్వశక్తుడు. చూడండి, ఆయన నేను నమ్ముకున్నటువంటి నాకు ఆశ్రయము, నాకు ఆశ్రయము. ఇప్పుడు సర్వశక్తిమంతుడు ఆయన, సర్వశక్తుడు నీడన విశ్రమించువాడు అంటాడు. అంటే తండ్రైన దేవుడు సర్వశక్తిమంతుడు. మళ్ళీ యెహెజ్కేలు కూడా 1వ అధ్యాయంలో 24వ వచనంలో, యెహెజ్కేలు గ్రంథం చూడండి, 1వ అధ్యాయము 24వ వచనం. అవి జరుగుగా నేను వాటి లెక్కల చప్పుడు వింటిని, అవి విస్తారమైన ఉదకముల ఘోష వలెను, సర్వశక్తుడగు దేవుని స్వరము వలెను, దండువారు చేయు ధ్వని వలెను ఉండెను. అవి నిలుచున్నప్పుడెల్లా తమ రెక్కలను వాల్చుకొనుచుండెను, తమ రెక్కలను వాల్చుకొనుచుండెను. సర్వశక్తుడగు దేవుని స్వరము వలెను, సర్వశక్తుడగు దేవుని స్వరము వలెను. దేవుడు సర్వశక్తిమంతుడు అంటే తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు.
కొత్త నిబంధనలో 2వ కొరింథీలో 6 అధ్యాయము 18వ వచనం, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. పౌలు గారు అంటున్నారు, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తుకు బెలియాలతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడా? దేవుని ఆలయమునకు విగ్రహముతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగ సెలవిచ్చుతున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలనై ఉందురని చెప్పని సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. సర్వశక్తి గల ప్రభు చెప్పుచున్నాడు. సర్వశక్తి గల ప్రభువు చెప్పుచున్నాడు. ప్రభు అంటే దేవుడు. ఇక్కడ ప్రభు అనగానే యేసుక్రీస్తుకి వర్తించకూడదు. ప్రభు అంటే దేవుడు అని, తండ్రి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు. అవిశ్వాసం జోడుగా ఉండబాకండి. నీతికి దుర్నీతి ఏం సాంగత్యం? వెలుగునకు చీకటితో ఏం పొత్తు? క్రీస్తుకు బెలియాలతో ఏం సంబంధం? తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు. ఓకే, ఈ లేఖనాలు చూసుకుందాం. ఆ తర్వాత యేసుక్రీస్తు కూడా సర్వశక్తిమంతుడు. యేసుక్రీస్తు కూడా సర్వశక్తిమంతుడు అనే సంగతిని మనం చూసుకోబోతున్నాం. తండ్రి అయిన దేవుడు ఎలా సర్వశక్తిమంతుడో కుమారుడు కూడా సర్వశక్తిమంతుడు. కుమారుడు కూడా సర్వశక్తిమంతుడు. లేఖనాలు చూస్తాం. 1 తిమోతి, ముందు రోమా పత్రిక చూసుకుందాం. 9వ అధ్యాయము, రోమా పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం. తండ్రి ఎలాగ సర్వశక్తిమంతుడో కుమారుడు కూడా అలాగనే సర్వశక్తిమంతుడు. ఆయన గుణ లక్షణాలు. మీరు ఇశ్రాయేలీయులు, వీరు ఇశ్రాయేలీయులు. దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రదానమును, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి. వీరు ఇశ్రాయేలీయులు. దత్తపుత్రత్వము, మహిమయు, నిబంధనలను, ధర్మశాస్త్ర ప్రదానమును, అర్చనాచారాదులను, వాగ్దానము వీరివి. పితరులు వీరివారు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టినంటే శరీరము కాకుండా పరలోకంలో ఉన్నాడు అని చెప్పింది దీని అర్థం. శరీరమును బట్టి ఇక్కడికి రావాల్సి వచ్చింది, శరీరంతో రావాల్సి వచ్చింది. అది ఇశ్రాయేలు జాతిలోను పుట్టాల్సి వచ్చాడు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. స్తోత్రార్హుడు అంటే ఆరాధనకు పాత్రుడు, ఆరాధింప తగినవాడు, ఆరాధనకు యోగ్యుడు. నిరంతరము ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి, ఈయన దేవుడై ఉన్నాడు. ఈయన సర్వాధికారి, ఈయన నిరంతరము స్తోత్రార్హుడు, పూజింపదగిన వాడు, నిరంతరము ఎటర్నల్ అండ్ సర్వశక్తిమంతుడు, పవర్, ఆల్మైటీ, ఆల్మైటీ గాడ్, సర్వశక్తిమంతుడు. 1 తిమోతి 6వ అధ్యాయం 15 వచనం, 6:15, శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్త కాలముల యందు ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునై ఉన్నాడు. ఆ సర్వాధిపతి శ్రీమంతుడు, అద్వితీయుడు సర్వాధిపతి. చూడండి, యేసుక్రీస్తుకి ఎన్ని టైటిల్స్? శ్రీమంతుడు, అద్వితీయుడు, సర్వాధిపతి. ఆ సర్వాధిపతి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడు. అంటే కుమారుడు కూడా సర్వాధిపతి, సర్వాధికారి అని. తండ్రి ఎలా సర్వాధికారి అయి ఉన్నాడో అలాగనే యేసుక్రీస్తు కూడా సర్వాధికారి. యోహాను సువార్తలో మీకు క్లియర్గా ఉంటుంది. ఈ కన్ఫ్యూజ్ ఏం పడలేదు, చాలా క్లియర్గానే ఉంది. మనం అర్థం చేసుకోవటంలోనే అది కన్ఫ్యూజ్ అవుతున్నాం. గ్రంథం క్లియర్గా ఉంది, దేవుడు ఉద్దేశం క్లియర్గా ఉంది, పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ కరెక్ట్గా ఉంది. రాయబడినటువంటి పౌలు గారు కానీ, లేదంటే యోబు గారు కానీ, లేదంటే మోషే గారు కానీ వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. గ్రంథం కూడా కరెక్ట్గానే ఉంది. మనమే మన మైండ్ పర్మిట్ చేయటం లేదు. మనం ఈ లోకంతో పోల్చుకుంటున్నాము పరలోక సంబంధాన్ని, అప్పుడు కన్ఫ్యూజ్ అవుతున్నాం. యోహాను సువార్తలో చాలా క్లియర్గా చూడండి, 5వ అధ్యాయము 26, 27 వచనం చూడండి. యోహాను సువార్తలో యోహాను గారు చాలా క్లియర్గా చెప్పాడు. 5:26, 27, తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే, తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో తనంతట తాను స్వయంభవుడు, సృష్టికర్త, సృష్టించబడే సృష్టి, సృష్టి కాదు.
తండ్రి ఎలాగు తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడు. ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. అలాగే తండ్రి ఎలాగో కుమారుడు కూడా అలాగే. తండ్రి ఎలాగ జీవం గలవాడో ఆయన కూడా అలాగే జీవం కలిగినటువంటి వాడు. కుమారుడికి అధికారము ఇవ్వబడి ఉంది. మళ్ళీ ఇచ్చినాడు కదా, ఆయన పెద్దోడు కదా, తీసుకున్నాడు కదా, ఈయన చిన్నోడు కదా, అది వద్దు. అది ఈరోజు అది వివాదాలు తీసుకొస్తుంది. ఇచ్చినోడు చిన్నోడు మనం అనుకోవచ్చు, ఇచ్చినోడు చిన్నోడు పుచ్చుకున్నోడు, ఇచ్చినోడు పెద్దోడు పుచ్చుకున్నోడు చిన్నోడు మనం అనుకోవచ్చు. దైవత్వంలో అలాంటి ఏం లేదు. మరియు ఆయన మనుష్య కుమారుడు గనుక తీర్పు తీర్చుటకు అధికారము అనుగ్రహించెను. మనుష్య కుమారుడు కాబట్టి ఈ లోకంలోకి మానవుడికి వచ్చాడు కాబట్టి అధికారాన్ని బదలాయిస్తున్నాడు అంతే. ఆయనకి లేకుండా ఏం పోలేదు. మానవుడు వచ్చాడు కాబట్టి బదలాయింపు అవసరమైంది. తండ్రి ఎలాగూ తనంతట తానే జీవం గలవాడు, అలాగనే యేసుక్రీస్తు కూడా తనంతట తాను జీవం కలిగినటువంటి వాడు. ఓకే, అధికారం ఉంది ఆయనకి, సర్వాధికారి. యేసుక్రీస్తు కూడా సర్వశక్తిమంతుడు. తండ్రి ఎలాగ సర్వశక్తిమంతుడు అలాగే ఈయన కూడా సర్వశక్తిమంతుడు, కుమారుడు కూడాను. యోహాను సువార్త 10వ అధ్యాయం 17, 18 వచనాలు మళ్ళా అక్కడే అదే పత్రికలో సువార్తలో, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడను నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని అన్నాడు. నాకు అధికారం ఉంది, నేను పెట్టగలను, నా ప్రాణాన్ని తిరిగి తీసుకోగలను. ఎవడూ నాకు పెట్టలేదు, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలననే తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు. ఎవడు నా ప్రాణాన్ని తీసుకోలేడు, నా అంతట నేనే దాన్ని పెడుతున్నాను. అంటే కుమారుడు కూడా సర్వశక్తిమంతుడు. ప్రకటన గ్రంథంలో 1వ అధ్యాయంలో 8వ వచనం, అల్ఫయు ఓమేగయు నేనే, అల్ఫయు ఓమేగయు నేనే అనగా ఆదియు అంతము నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడును నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. సర్వాధికారి అల్పయు ఓమేగయు, ఆదియు అంతము నేనే యేసుక్రీస్తు. ప్రకటన గ్రంథంలో యేసుక్రీస్తు యొక్క ప్రకటన, రెవల్యూషన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు ప్రత్యక్షత. ఏం చెప్తున్నాడు ఆయన? యేసుక్రీస్తు అల్పయు ఓమేగయు నేనే, ఆదియు అంతము నేనే, వర్తమాన భూత భవిష్యత్తు కాలములో ఉండవాడును నేనే, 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 I am, I am that I am, I am that I am. నిర్గమ కాండములో చూసుంటాం, మూడో అధ్యాయం. ఎవరయ్యా నువ్వు అని చెప్పంటే, నేనేం చెప్పాలి వాళ్ళకంటే, నన్ను అడిగితే నేనేం చెప్పాలని మోషే అడిగితే అప్పుడు I am that I am అంటాడు. నేను ఉన్నవాడను అనువాడను అంటాడు. దాన్ని ఇక్కడ కోట్ చేస్తున్నాడు. I am, అల్పయు ఓమేగయు నేనే, I am that I am, ఆది అంతము నేనే, నేనే, I am, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండేవాడును నేనే. సర్వాధికారి దేవుడు నాకు ప్రభు సెలవిస్తున్నాడు. I am that I am. కుమారుడు సర్వాధికారి. యోహాను సువార్త 8వ అధ్యాయంలో నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నేనే, నేనే, I am, I am అని చెప్పిన చాలా చోట్ల యోహాను సువార్తని 8వ అధ్యాయం చదవండి. యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడు, కుమారుడు సర్వశక్తిమంతుడు. హెబ్రీలో 1 అధ్యాయం 3వ వచనం, హెబ్రీ 1 అధ్యాయం 3వ వచనం, కుమారుడు సర్వశక్తిమంతుడు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును లేక ప్రతిబింబమును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామం పొందెను. వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఉన్నత లోకములో మహామహుడగు దేవుడు కుడి పార్శ్వమున కూర్చున్నాడు. దేవుడు తండ్రైన దేవుడు మహామహుడు, యేసుక్రీస్తు కూడా మహామహుడు. ఆయన కుడి పార్శ్వమనే ఉన్నాడు ఉన్నత లోకంలో. ఆయన దేవుని యొక్క మహిమను యొక్క తేజస్సు, దేవుని మహిమ యొక్క తేజస్సు. ఎవరు? కుమారుడు, లేక ప్రతిబింబము, లేదా ఐకాన్, లేదా జెరాక్స్. ఆయన తత్వం యొక్క మూర్తిమంతమై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తం నిర్వహిస్తున్నాడు. నోటి మాట చెప్తున్నాడు. సముద్రమా, గాలి, ఆగిపో అంటే ఆగిపో.
పాపముల విషయమై శుద్ధీకరణ తానే చేసి దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామమును పొందిన వారి అందరికంటే అంత శ్రేష్ఠుడై ఉండి ఉన్నత లోకంలో మహామహుడు దేవుని కుడి పార్శ్వం కూర్చున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు హెబ్రీ పత్రిక 1వ అధ్యాయంలో హెబ్రీకారుడు రాస్తున్నాడు, యేసుక్రీస్తు కుమారుడైన దేవుడు సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. మత్తయి సువార్త 8వ అధ్యాయం 18వ వచనం, 18, 18. మత్తయి సువార్త 18వ అధ్యాయము 18వ వచనము. భూమి మీద మీరు వేటిని బంధింతురు అవి పరలోకంలో బంధించబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురు అవి పరలోకమందును విప్పబడును అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఇదిగో బండ మీద నా సంఘం కట్టబోతున్నాను, ఈ భూమి మీద నీకు తాళం ఇస్తాను, నీ తాళం నీ చేతికి ఇస్తున్నాను, నువ్వు బంధిస్తావా పరలోకంలో కూడా బంధించబడుతుంది, నువ్వు విప్పావా పరలోకంలో విప్పబడతావు. అంటే పరలోకంలో ఉన్నటువంటి అధికారాన్ని గురించి చెప్తున్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు, యేసుక్రీస్తు సర్వశక్తిమంతుడు. లూకా సువార్త 1వ అధ్యాయము 49లో గబ్రియేలు దూత చూడండి ఏం చెప్తున్నాడు. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసిన కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ, ఆయన నామము పరిశుద్ధము. యేసుక్రీస్తు జననానికి ముందు తల్లి అయిన మరియ చెప్తుంది ఈ మాట, సర్వశక్తులకు నాకు సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేశాను కనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందరూ, ఆయన నామము పరిశుద్ధము, ఆయన పరిశుద్ధుడు, ఆయన సర్వశక్తిమంతుడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఓకే, అంటే సర్వశక్తిమంతుడు తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు, యేసు క్రీస్తు కుమారుడైన దేవుడు సర్వశక్తిమంతుడు, అలాగనే పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడు. చూద్దాం లేఖనాలు. పరిశుద్ధాత్ముడు నిత్యుడే చెప్పి చూసుకున్నాం. పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. యోబు గ్రంథంలోనే 33వ అధ్యాయము, యోబు గ్రంథము 33వ అధ్యాయం 4వ వచనం. పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. యోబు 33 అధ్యాయం 4వ వచనం చదువుకుందాం. దేవుని ఆత్మ నన్ను సృజించెను, దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చెను. అంటే పరిశుద్ధాత్ముడు సర్వశక్తుడు. దేవుని ఆత్మ నన్ను సృజించెను, నన్ను కలుగజేసినటువంటి వాడు పరిశుద్ధాత్మ దేవుడేను. యోబు అంటున్నాడు ఈ మాట. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమునిచ్చెను.
అంటే పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడు. యోబు గ్రంథం 33లో మనం చూసుకుందాం, 4వ వచనం. అదే యోబులో గ్రంథంలోనే 26వ అధ్యాయం కూడా చూద్దాం, 13వ వచనం, 26:13. ఆయన ఊపిరి విడవగా, ఆయన ఊపిరి విడవగా ఆకాశ విశాలములకు అందము వచ్చును, ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. ఆయన హస్తము పారిపోయేటువంటి మహాసర్పాన్ని పొడిచినది. ఆయన ఊపిరి ఊదగా, ఆయన ఊపిరి విడిస్తే ఆకాశ విశాలంలో అందం వచ్చేస్తుందంట. ఒకసారి మీరు చూడండి, చాలా అందంగా ఉంటాయి మేఘాలు, ఆకాశ విశాలం. ఒకటివైపు చూడండి, ఆకాశ నక్షత్రాలు చూడండి, రాత్రులు అమావాస్య అప్పుడు చూడండి ఎంత అందంగా కనిపిస్తాయి. సూర్యుడు పున్నం నాడు చూడండి ఎంత అందంగా కనిపిస్తాడు. సారీ, చంద్రుడిని చూస్తే అమావాస్య ఆ రోజులలో అంటే సూర్యుడు కనిపించేటప్పుడు, పౌర్ణమి రోజు ఆ చంద్రుడు కనిపించేటప్పుడు ఎలా అందంగా కనిపిస్తాడు. నక్షత్రాలు ఉండేటప్పుడు ఆకాశంలో ఎంతో అందంగా కనిపిస్తాడు. ఆకాశ విశాలమునకు అందము వచ్చును అంటాడు. అంటే పరిశుద్ధాత్ముడు ఊపిరి విడవగా ఆకాశ విశాలములు అందము వచ్చును, ఆయన హస్తము పారిపోవు మహాసర్పమును పొడిచెను. అంటే పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. ఆయన పారిపోయేటువంటి సర్పాన్ని కూడా ఆయన హస్తము పొడుస్తుందంట. లూకా సువార్తలో 1వ అధ్యాయం 35వ వచనం, దూత గాబ్రియేల్ దూత, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును అంటాడు. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకుంది అంటే పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్ముకుంటాం. అది సర్వోన్నతుడైన పరిశుద్ధాత్ముడు, సర్వోన్నతుని శక్తి, ఆయన శక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు. దీనికి మనమేమో కలపబడలేదు, చేయబడలేదు. పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. కన్యక గర్భవతి కుమారుడు కంటమంటే అసాధ్యం. అసాధ్యమైంది సుసాధ్యంగా చేసేటువంటి వాడు సర్వశక్తిమంతుడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్మ నీ మీదకి వస్తుంది, ఆయన సర్వోన్నత శక్తి నిన్ను కమ్ముకోండు. కనుక పుట్టబో బిడ్డ నిన్ను ఆ శిశు పరిశుద్ధుడే ఉంటాడు, ఆయనకి దేవుని కుమారుడు అనబడును. పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడు. రోమా పత్రికలో 8వ అధ్యాయం 11వ వచనం, 8:11, మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన ఎడల, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపు చేయును. మృతులలో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన ఎడల అంటే పరిశుద్ధాత్ముడు.
ఆ ఆత్మ ద్వారా జీవింపు చేయును. చావునకు లోనైనటువంటి మీ శరీరమును కూడా మీరు నివసించు తన ఆత్మ ద్వారా జీవింపు చేయును. అంటే పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. పరిశుద్ధాత్ముడు సర్వశక్తిమంతుడు. కీర్తన గ్రంథము 104వ అధ్యాయం 30 వచనం. కీర్తన గ్రంథము 104:30. నీవు నీ ఊపిరి విడవగా అవి సృజించబడును, అట్లు నీవు భూతలమును నూతన పరచుదువు. అంటే నీ ఊపిరే, అంటే నీ నోటి మాటే ఈ లోకాన్ని సృష్టించింది. అట్లు నీవు భూతలమును నూతన పరుచుతున్నావు, అలాగనే భూమిని కూడా నూతన పరుస్తున్నావు. పరిశుద్ధాత్మను గురించినటువంటి అంశం ఆదికాండం 1:2లో కూడా అది మనం చూస్తాం. దీనికి కంపేర్ చేసుకొని చదవండి. ఆదికాండం 1:2. ఓకే, ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాము? రెండు క్వాలిటీస్ నేర్చుకున్నాం. అంటే దేవుడు అనేటువంటి వాడు అంటే తండ్రి కావచ్చు, పరిశుద్ధాత్ముడు కావచ్చు, లేదంటే కుమారుడు కావచ్చు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు, దేవుడు, ముగ్గురు దేవుడు అనబడినటువంటి వారు. వీళ్ళ క్వాలిటీస్ ఏంటి? నిత్యుడు దేవుడు, దేవుడు పరిశుద్ధుడు, దేవుడు సర్వశక్తిమంతుడు. రెండు క్వాలిటీస్ చూసుకున్నాం మనం. గత పాఠంలో నిత్యుడని చూసుకున్నాము. ఈ పాఠంలో సర్వశక్తిమంతుడు. తండ్రి అయిన దేవుడు సర్వశక్తిమంతుడు, కుమారుడైన దేవుడు సర్వశక్తిమంతుడు, పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడేను అనే అంశాన్ని మనం చూసుకున్నాం. ఓకే, దేవుడికి ఉన్నటువంటి గుణ లక్షణాలు చూడండి. సర్వశక్తిమంతుడు, సర్వశక్తిమంతుడు, నిత్యుడు. ఓకే, ఆ గుణ లక్షణాలు సమానంగా ఉన్నాయి. ఆయన నిత్యుడు అంటే తండ్రి నిత్యుడే, కుమారుడు నిత్యుడే, పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడే. అలాగనే తండ్రి సర్వశక్తిమంతుడు అంటే తండ్రి సర్వశక్తిమంతుడే, కుమారుడు కూడా సర్వశక్తిమంతుడే, పరిశుద్ధాత్ముడు కూడా సర్వశక్తిమంతుడేను. ముగ్గురికి ఈక్వల్గా ఉన్నాయి ఈ యొక్క క్వాలిటీస్, ఈ యొక్క గుణ లక్షణాలు. దేవుని చిత్తమైతే మళ్ళా కలుసుకుందాం. అంతవరకు మీరు వీడియోస్ వీక్షిస్తూ ఉండండి, ఇతరులకు షేర్ చేసుకుంటూ ఉండండి. లేఖనాలు అలాగ ఉన్నాయో లేదో ఒకసారి మరి లేఖనాలు కూడా చదివి ఆ పదాలను అర్థం చేసుకోండి. ఓకే, తద్వారా దేవుడు మన ద్వారా దేవుడు మహింపరచబడతాడు. ఈ వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.
ఇలాగూ దేవుని పనిలో నువ్వు కూడా పాలు పంపులు పొందినటువంటి వాడు అవుతావు. దయచేసి ఏదైనా ప్రశ్నలు ఉంటే నాకు ఫోన్ చేయండి. నేను తప్పకుండా మీకు సమాధానం చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను. నాకున్నటువంటి చిన్న జ్ఞానంతో, బైబిల్ జ్ఞానంతో, లోక జ్ఞానం కాదు కానీ బైబిల్ జ్ఞానంతో మీకు సమాధానం చెప్పేదానికి ఎల్లప్పుడూ నేను సిద్ధంగా ఉంటాను. వందనాలు, సెలవు తీసుకుందాం.